నమస్తే, welcome to Mega9. This is Tejaswi. Man of masses NTR పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమానులకు ఒక ప్రత్యేకమైన ట్రీట్ లభించబోతుంది. మే 20న 42వ వసంతంలోకి అడుగుపెట్టబోతున్న ఎన్టీఆర్ బర్త్డే వేడుకలకు మరింత జోష్ నింపేందుకు ఆయన బాలీవుడ్ ఎంట్రీ చిత్రం వార్ 2 నుండి అదిరిపోయే అప్డేట్ రానుంది. ఈ మేరకు హృతిక్ రోషన్ హింట్ ఇచ్చాడు. వార్ 2 నుండి క్రేజీ అప్డేట్ ఉండబోతుందని హృతిక్ రోషన్ ఎక్స్ వేదికగా వెల్లడించాడు. హే తారక్, ఈ ఏడాది మే 20న ఏం జరగబోతుందో నీకు తెలుసా? నన్ను నమ్ము, నువ్వు అసలు గెస్ చేయలేనిది రాబోతుంది, నువ్వు రెడీయా అని హృతిక్ రోషన్ పేర్కొన్నాడు. తాజాగా హృతిక్ వేసిన ట్వీట్ వైరల్ అవుతోంది. గతంలోనూ ఇలానే ఎన్టీఆర్ బర్త్డే లేదా హృతిక్ బర్త్డే వస్తుంటే ట్విట్టర్లో ఇరు హీరోల సంభాషణలు వైరల్ అవుతుండేవి. ఇక ఇప్పుడు వార్ 2 అప్డేట్ ఇవ్వబోతున్నారు. ఎన్టీఆర్ పాత్రకు సంబంధించిన గ్లింప్స్ లేదా పోస్టర్ను రిలీజ్ చేసేలా కనిపిస్తోంది. హృతిక్ రోషన్, ఎన్టీఆర్ కలిసి నటిస్తున్న భారీ స్పై థ్రిల్లర్ చిత్రం వార్ 2. దీనికోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న విషయం తెలిసిందే. 2019లో హృతిక్ నటించిన బ్లాక్ బస్టర్ స్పై థ్రిల్లర్ వార్కు సీక్వెల్గా రాబోతుంది. హృతిక్ మరోసారి రా ఏజెంట్ మేజర్ కబీర్ ధాలివాల్ పాత్రలో కనిపించనుండగా ఎన్టీఆర్ ఈ ఫ్రాంచైజీలో ప్రతినాయకుడి పాత్రలో నటిస్తున్నట్లు సమాచారం. వార్ 2లో హై వోల్టేజ్ యాక్షన్ సన్నివేశాలతో పాటు హృతిక్ రోషన్, ఎన్టీఆర్ మధ్య పవర్ ప్యాక్డ్ సీక్వెన్సెస్ ఉండవచ్చని భావిస్తున్నారు. అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం ఆగస్టు 14న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ చిత్రం ద్వారా హృతిక్ రోషన్ మళ్లీ తన స్పై క్యారెక్టర్ కబీర్ గానే స్క్రీన్ మీదకి రానుండగా మొదటిసారిగా ఎన్టీఆర్ విలన్ పాత్రలో కనిపించనున్నాడని తెలియడం మరింత ఆసక్తిని పెంచింది. ఉత్తరాది, దక్షిణాదికి చెందిన ఇద్దరు అగ్ర హీరోలు పరస్పరం తెరపై తలపడడం గురించి ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కియారా అద్వానీ కథానాయికగా నటిస్తున్న ఈ సినిమా దేశవ్యాప్తంగా మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగానూ బాలీవుడ్, టాలీవుడ్ సినీ అభిమానుల దృష్టిని ఆకర్షిస్తోంది. బాలీవుడ్ సంప్రదాయానికి భిన్నంగా యష్ రాజ్ ఫిల్మ్స్ ఈసారి ఎన్టీఆర్ పుట్టినరోజును ప్రత్యేకంగా పరిగణిస్తున్నట్లు సమాచారం. ట్రిపుల్ ఆర్ సినిమాతో దేశవ్యాప్తంగా, ముఖ్యంగా హిందీ చిత్ర పరిశ్రమలో ఎన్టీఆర్ సాధించిన విశేషమైన గుర్తింపు దీనికి కారణమని తెలుస్తోంది. వార్ 2 నుండి మాత్రమే కాదు, ఎన్టీఆర్ అభిమానులకు మరో సర్ప్రైజ్ కూడా ఉండవచ్చని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో ఎన్టీఆర్ చేస్తున్న డ్రాగన్ చిత్రం నుంచి కూడా ఒక ఫస్ట్ లుక్ పోస్టర్ లేదా టైటిల్ గ్లింప్స్ ప్రకటన వెలువడే అవకాశం ఉందని సమాచారం. ఒకేసారి రెండు భారీ సినిమాల నుండి అప్డేట్స్ వస్తే అభిమానులకు పండగే అని చెప్పవచ్చు.